నమస్తే అండి, నేను మీ దేవిని. Welcome to DeviFoodVlogs. ఈరోజు మీకు మా విలేజ్ స్పెషల్ అయిన పాతకాలం నాటి వంట అండి, తీపి gummadikaya curry ready చేసి చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. ఈ కూర ఎలా రెడీ చేసుకోవాలో పక్కా కొలతలతోటి చేసి చూపిస్తాను. ఈ కాయ అండి సూర్య గుమ్మడి అంటారు. చిన్నగా ఉండి మంచి బంగారం రంగులో ఉంటుందండి. మనం ముదరకాయ తీసుకోవాలి కూరకి, లేతకాయ అసలు పనిచేయదు. ఈ కాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని, గింజలు ఉంటాయండి అంటుకుని నుజ్జు నుజ్జులాగా మనకి స్పాంజ్ లాగా ఉంటుంది, అలాంటిది కూడా తీసేసుకుని విత్తనాలని శుభ్రం చేసుకోవాలి. గట్టిగా ఉన్న ముక్కే తీసుకోవాలి మనం. ఈ నుజ్జు అంతా వేస్ట్ అండి. నుజ్జు తీసేసి కడిగేసుకుని ముక్కలను పక్కన పెట్టుకోవాలి. ఈ కూర పోపు ఏం తీసుకోవాలో చూపిస్తానండి. 2 పెద్ద సైజు కరివేపాకు రెబ్బలు, 4 ఎండుమిరపకాయలు, ఒక పెద్ద సైజు ఎల్లుల్లిపాయ, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని 4 పచ్చిమిరపకాయలు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, స్పూను ఆవాలు, స్పూన్ జీలకర్ర వేసుకుని ముందు వేయించుకోవాలండి. ఇవన్నీని పచ్చివాసన లేకుండానే. పోపులు చాలా బాగుంటాయి ఈ కూరలోని, చాలా రుచిగా ఉంటుందండి ఈ కూర. పాతకాలపు నాటి వంట. ఈ కూర ఉత్తప్పుడు వండకపోయినా కంపల్సరిగా సంక్రాంతి రోజు వండుతారండి పెద్దలకి పెట్టడానికి. ఇందులోనే ఎల్లుల్లిపాయలు, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ వేసేసి మంచి వాసన వచ్చి కలర్ మారే వరకు వేయించుకోవాలండి. పోపేనండి ఈ కూరకు రుచి. ఈ పప్పులన్నీ వేగి మంచి కమ్మటి వాసన వస్తుందండి. మంచి బంగారం రంగు వచ్చే వరకు మంట సిమ్లో పెట్టుకుని బాగా వేయించుకున్న తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ గుమ్మడి ముక్కలు వేసేసుకోవాలి. గుమ్మడికాయ ఎంత ముదరదైతే అంత బాగుంటుందండి ఈ కూర. ఈ ముక్కలు వేసేసిన తర్వాత ఈ ముక్కలు సరిపడా ఉప్పు, చూడండి 2 స్పూన్లు కారం, అర స్పూన్ పసుపు, చూడండి ఒక గుప్పుడు బెల్లం. బెల్లం అయితే ఎక్కువే పడుతుందండి, తీపి కూర కదా, కంపల్సరిగా బెల్లం ఎక్కువే వేసుకోవాలి. నేనైతే గుప్పుడు బెల్లం వేసానండి. ఈ కూరలో మనం ఎంత ఎక్కువ బెల్లం వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. నా చిన్నప్పుడైతే అమృతం అనేవారండి ఈ కూరని, అమృతంతో పోలుస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఈ తీపి gummadikaya కూరని నా ఫ్రెండ్ రాజమండ్రిలో ఉంటుందండి. ఆవిడ ఎప్పటి నుంచో అడుగుతుంది, మా చిన్నప్పుడు మేము ఈ కూర తిన్నవాళ్ళమి, దానికి గుర్తొచ్చి ఉంటుంది, కంపల్సరిగా నువ్వు అన్నీ విలేజ్ వంటలు వండుతున్నావు కదా, ఈ తీపి gummadikaya curry వండని నా ఫ్రెండ్ ఎప్పటి నుంచో అడుగుతుందండి. ఇప్పుడు కుదిరింది. మనం మంట సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మనం ఇలా గరిటతో కలుపుకుంటూ ఉండాలి. ఈ కూరకి మనం నీళ్ళు అన్నది పోయకూడదు. ఆ ముక్కల నుంచి మగ్గిన తర్వాత మనం ఉప్పు వేస్తాం కదండి, ఆ ముక్కల నుంచి నీళ్ళ వస్తుంది. అందుకే చెప్తున్నాను మీకు, ఎంత మంచి ముదర గుమ్మడికాయ తీసుకుంటే అంత బాగుంటుందండి కూర.
మనం ముక్కను ఇలా నొక్కి చూసినప్పుడు వెన్నలా కరిగిపోద్ది. అలా వచ్చే వరకు ఉడికించుకోవాలి. నీళ్ళు అన్నది పోయకూడదు, గుర్తుపెట్టుకోండి. నీళ్లు పోసారంటే కూర చప్పగా అయిపోయి అస్సలు రుచి అన్నది ఉండదు. ఆ ముక్కలో ఉన్న నీరుతోటే మనం ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ ఉండాలి. ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలండి. అంత గట్టి ముక్క అయినా ఆ వేడికి నుజ్జులాగా మనకి ముద్ద కూరలా రెడీ అవుతుంటుంది. చూడండి, మళ్ళీ కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని మళ్ళీ కొంతసేపు మళ్ళీ ఉడికించుకోవాలి. నీరంతా పోయి మనకు ముద్ద కూరలా రెడీ అయ్యే వరకు ఉడికించుకోవాలండి. చాలా రుచిగా ఉంటుంది. ఉత్తినే తినేయచ్చండి, అన్నంలో కాకుండానే అంత బాగుంటుంది. ఈ కూర రుచి విలేజ్లో పెరిగిన వాళ్ళకైతే కంపల్సరీగా తెలుస్తుందండి, ఎప్పుడొకప్పుడు తినే ఉంటారు. మీ పట్టణం వాళ్ళకైతే ఈ రుచి తెలియదు, ఈ కూర వండే విధానం కూడా తెలియదండి. అందుకే నేను మీకు వివరంగా చూపించున్నాను. తీపి gummadikaya కూర సూర్య గుమ్మడితోటే వండుకుంటే బాగుంటుందండి. చూసారా, కూర అయితే రెడీ అయిపోయింది. మా విలేజ్ స్పెషల్ అండి ఈ కూర. తప్పకుండా మీరు నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి. నీళ్ళు అస్సలు పోయకూడదు, మర్చిపోకండి. బెల్లం ఎక్కువ వేసుకోవాలి, ఈ విషయం కూడా మర్చిపోవద్దు. ఉత్తినే తినేస్తారండి, అన్నంతో పనే లేదు. ఈ కూర అంత బాగుంటుంది. తప్పకుండా నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.